సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో పెన్షన్ తీసుకునే ఎవరైతే పెన్షన్లు తీసుకునే లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా ఉదయాన్నే వెళ్ళి పడిగాపులు కాయడం వల్ల ఉపయోగం అయితే లేదనమాట. సో ఈ రోజు మధ్యాహ్నం నుంచి అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ రోజు మధ్యాహ్నం నుంచి సచివాలయాల్లో పెన్షన్ల పంపిణీ అయితే జరగబోతుంది. ఉదయాన్నే తొమ్మిది గంటలకు వెళ్ళి అక్కడ ఉండడం వల్ల ఉపయోగం లేదు. ఇక్కడ ఉదయాన్నే తొమ్మిది గంటలకు ఇస్తారు. ఎప్పటి నుంచి అంటే ఈ రోజు నుంచి అయితే ఇవ్వట్లేదు అనమాట. సో రెండు ఐదో తారీఖు నుంచి అంటే మనకి చూసుకున్నట్లయితే నాలుగో తారీఖు నుంచి అయితే ఉదయం తొమ్మిది గంటల నుంచి అయితే ఇస్తారు. కానీ ఈ రోజు మాత్రం ఈ రోజు మాత్రం మధ్యాహ్నం నుంచి అయితే ఇస్తారన్నమాట. అంటే మధ్యాహ్నం మనకి ఒంటి గంట కల్లా మీరు అక్కడ ఉంటే సరిపోతుంది. ఇలా మనకు ఆరో తారీఖు వరకు కూడా పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. దివ్యాంగులు, తీవ్ర అనారోగ్య బాధితులు, మంచానికే పరిమితం మాత్రమే ఇంటి దగ్గర ఇస్తారు. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం మన ఛానల్లోని ఎవరికి ఇంటి దగ్గర ఇస్తారు, అలాగే ఎవరికి సచివాలయాలు ఇస్తారు అనేది కూడా వీడియో చేయడం అయితే జరిగింది. మన ఛానల్ అయితే ఉంటుందన్నమాట. సో అక్కడి నుంచి అయితే చూడండి. మొత్తం మేము చూసుకుంటే ఇలా మనకి జూన్ నెల వరకు కూడా ఇదే విధంగా పంపిణీ అయితే జరుగుతుంది. సో మీరు ఉదయాన్నే వెళ్ళి టిఫిన్లు చేయకుండా అక్కడ పడిగాపులు కాయడం వల్ల ఉపయోగం అయితే లేదు. వారందరూ కూడా మధ్యాహ్నం నుంచి అయితే ఇస్తారని చెప్పేసి గమనించాలన్నమాట. ఇది మనకి ప్రభుత్వం క్లియర్గా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. సో ఈ రోజు మాత్రం మధ్యాహ్నం నుంచి మాత్రమే పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేస్తే అందరికీ తెలుస్తుంది అనమాట. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.